జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్త. మారు Height bye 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 ma'am, thank you thank you thank. So ఇప్పుడు నేను వెజిటేబుల్స్ తీసుకొని రావడానికి వెళ్తున్నాను. మోస్ట్లీ మోస్ట్లీ కాదండి, ఈరోజే నాకు తెలిసి ముంబైలో లాస్ట్ వెజిటేబుల్స్ తీసుకోవడం అన్నట్టు. ఇంకా జస్ట్ అయితే ఇంకా ఫోర్ డేస్ ఏమో ఉంటున్నాము. ఫోర్ డేస్కి సరిపడా వెజిటేబుల్స్ అయితే తేవడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను నేను. పిల్లలు అయితే డీప్గా పడుకున్నారు. సో ఇది కూడా ఒక గుర్తుగా ఉండిపోతుంది కదా అని. సో ఈ త్రీ ఇయర్స్ ముంబైలో నా ఎక్స్పీరియన్స్ ఎట్టుందో ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పటికైనా గుర్తుండిపోతుంది నాకు, ఈవెన్ పిల్లలు చూడ్డానికి కానీ. సో నా కోసం నేను ఆ వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఈ త్రీ ఏది తీసిన ఈ త్రీ డేస్లోనే ప్లాన్ చేయాలి. మెల్లిమెల్లిగా సర్దడం కూడా అవుతున్నది ఇప్పుడిప్పుడే. అందుకే ఎక్కడికక్కడనే ఉండిపోయాయి. ఇంకా ఉంటున్నాం అంటేనే ఇల్లు నీట్గా ఉంచుకోగలము. లేదు వెళ్తున్నాం అన అన అని ఆ మైండ్లో వచ్చిందనుకోండి, అసలు ఇక్కడున్న ప్లేటు ఇక్కడున్న డ్రెస్ తీసి కూడా పెట్టలేకపోతున్నాను, అన్నీ ఇంకా సర్దేసేదే కదా అని. సో ఫైనల్గా అయితే ఇప్పుడైతే వెజిటేబుల్ నేను ఎప్పుడు తెచ్చుకుని ముంబైకి వచ్చిన కొత్తలో మార్కెట్కి వెళ్ళే వాళ్ళము. బట్ ఇంకా పిల్లలతో కష్టం అయిపోతుంది అనేసి ఇక్కడ ఇంటి ముందే తీసుకొని నేనే తీసుకొని వచ్చేస్తానండి. ఫస్ట్లో అయితే వాళ్ళకేమో హిందీ రాదు, నాకేమో మరాఠీ రాదు. స్లోగా స్లోగా వెజిటేబుల్ నేమ్స్ అన్నీ కూడా అడిగి తెలుసుకున్నాను అన్నట్టు. సో ఏ క్యా హై ఏ క్యా హై నామ్ క్యా హై అనేసి ఇప్పుడైతే నాకు మరాఠీలో ఇక్కడున్న వెజిటేబుల్స్ అన్నీ, వెజిటేబుల్ నేమ్స్ కూడా మొత్తం నాకు మరాఠీలో వచ్చు. ఏముండదండి, జస్ట్ కొంచెం హిందీ క హిందీ కంబైనే ఉంటుంది. నేను ఎలా తీసుకొచ్చుకుంటాను ఏంటి అనేసి అదైతే ఒక చిన్న క్యాప్చర్ పెట్టేసుకుందాము, ఫర్దర్గా నాకు గుర్తుండిపోతుంది అనేసి. ఓకేనా. ఈ ఈ ఫ్లోర్లో వచ్చేసి సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి, అంటే సిక్స్ ఫ్యామిలీస్. ఇక్కడనేమో త్రీ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ కొంచెం గ్యాప్ ఉంటుంది, మళ్ళీ అక్కడ త్రీ అండి. సిక్స్ ఫ్యామిలీస్ ఉంటాయి సేమ్ అన్నీ కూడా ఇంతే, సిక్స్ సిక్స్ ఫ్యామిలీస్ అలా. A wing, B wing, C wing. Next వచ్చేసి ten floors ten floors. So same A wing ten floors, B wing ten floors, C wing ten floors అలా ఉంటాయి. అలా వింగ్కి సిక్స్టీ ఫ్యామిలీస్ ఉంటాయి అన్నట్టు. సో మోస్ట్లీ ముంబైలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్సే ఉంటాయి. మేమున్నదే మా చుట్టుపక్కల చూస్తారు కదా, ఇదే కొంచెం చిన్నది. అండ్ అది నువ్వు అన్నీ పెద్ద పెద్దవే ఉంటాయి. అండ్ మాకు అపార్ట్మెంట్లో ఈ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఏ అపార్ట్మెంట్కి ఉండదండి ఇంత పెద్ద అపార్ట్మెంట్. ఇదే మీరు అన్ని ముంబైలో ఎక్కడ చూసినా ఎంత పెద్ద ఓపెన్ ప్లేస్ ఉన్నది ఉండదు. దీన్ని కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఏమైందంటే కొంచెం అంటే నార్త్ ఈస్ట్ అవి ఉంటాయి కదా, అవి కొంచెం తేడాగా వచ్చినాయని ఇదంతా వదిలేసి, సో అందుకని మాకు ఇంత పెద్ద ఓపెన్ ప్లేస్ అన్నాడు, పిల్లలు మంచిగా సైకిల్ ఆడుకోవడానికి. అండ్ ఎదురుగానే చూసారు కదా, నేను ఎప్పుడు టెల్ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడ కనిపిస్తుంది కదా అక్కడ తులసి కోట, అది దత్తాత్రేయ టెంపుల్ అండి. అన్నీ ఉంటాయి, శివునిది ఉంటుంది. నాకు అక్కడ టెంపుల్ ఉందని తెలియడానికి కూడా నమ్ముతారో నమ్మరో వన్ ఇయర్ పట్టింది. సో వన్ ఇయర్ ఎందుకు పట్టిందంటే వన్ ఇయర్ వచ్చిన వన్ ఇయర్ ఎక్కడికి వెళ్ళలేదు, స్లో స్లోగా అన్నీ తెలిసినాయి అన్నట్టు. అండ్ ఇక్కడ ఇటు సైడు చిప్స్ కనిపిస్తున్నాయి చూడండి, దాని ముందు ఉన్నది చిప్స్ అక్కడ కనిపిస్తుంది కదా. ఈ పాన్ డబ్బా అంకుల్ ఎంత హెల్ప్ చేశారంటే మాకు వచ్చిన కొత్తలో, తనకి హిందీ వచ్చు, అక్కడ వెజిటేబుల్ అతనికి మరాఠీ అన్నట్టు అన్నీ తన దగ్గరుండి నేర్పించారు అన్నట్టు. అంటే నేను హిందీలో చెప్పడము, తను వెళ్ళి మరాఠీలో చెప్పి అలా వెజిటేబుల్ నేమ్స్ అన్నీ ఆల్మోస్ట్ మరాఠీలో నేర్పించారు. నేను ఎప్పుడు తీసుకుని ఇదే ఈ బండి మీదనే వెజిటేబుల్ తీసుకుంటాను. ఒక టూ ఇయర్స్ నుంచి నేను ఇక్కడనే తీసుకున్నానండి. ఉంది కదా ఇది, ఇది వచ్చేసి చికెన్ షాప్, మటన్ షాప్ అండి. సో చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ చికెన్ మటన్ కట్ చేసిన అంకుల్ కూడా ఏంటంటే మన తెలుగు హైదరాబాద్ నుంచి వచ్చారు, ఒక ఆయనకు తెలుగు వచ్చు. సో ఇలా ఇది chicken shop, mutton shop. And పక్కనే ఏం తీసుకు ఏం తీసుకుందాం అనుకున్నా నేను ఆ షాపు, అక్కడ ఎగ్స్ అవన్నీ ఇక్కడ తీసుకుంటా. సో ఇక్కడ ఎగ్స్ తీసుకుంటాను అన్నట్టు ఇక్కడ షాప్. సో ఫస్ట్ అయితే వెజిటేబుల్కి వెళ్దాం. సరే. కొంచెం ఎండకు కూడా ఫుల్ గాబర్ గాబర్ అయిపోతుంది, అంత ఎండ ఉంది. ఇంకా కంటిన్యూషన్ చూసేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసి పిల్లలు అయితే హ్యాపీగా పడుకున్నారు, చూపిస్తా చూడండి. ఫుల్ డీప్ స్లీప్ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు లేసేలోపు బ్రేక్ఫాస్ట్ చేసేద్దాము అండ్ నెక్స్ట్ వంట చేసేద్దాము. వంట వచ్చేసి మునక్కాయ టమాటా చేద్దాం అనుకున్నాను. ఇప్పుడే ఫ్రెష్గా మునక్కాయలు టమాటా ఆనియన్ ఎక్కువ తీసుకొని రాలేదు, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అనేసి. ఓకేనా, నెక్స్ట్ ఫుడ్ తిన్న తర్వాతకి మెల్లిమెల్లిగా ప్యాకింగ్ చేయాలి. కొన్ని మళ్ళీ నేను ఇప్పుడు వెళ్తే నేను రాలేను, మా హస్బెండ్ ఇదంతా ప్యాకర్ మూవర్స్కి మాట్లాడుకుంటాము, దూరం ఉంది కాబట్టి పిల్లలు తీసుకొని మళ్ళీ నేను రాలేకపోవచ్చు. సో అందుకని నాకు ఇంపార్టెంట్ అనిపించినవి అన్నీ తీసుకొని కొన్ని సర్దేసి వెళ్దామని ప్లాను. సో ఏంటంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేసాము. లంచ్ చేసిన తర్వాత బ్యాగ్ ప్యాక్ చేసుకుందామని ఆలోచన, చెప్పాను కదా ఆల్రెడీ లంచ్ ప్యాక్ అని, కానీ ఇంకా ఆ టైంకి ఇంకా కొంచెం అలసిపోయినట్టు ఉంటే పడుకున్నాము. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది. సో ఈవినింగ్కి సరే మనము లగేజ్ ప్యాక్ చేసుకునే అంటే లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాం కదా, ప్యాక్ చేసుకునే ముందు దేవునికి ఒకసారి నా దండం పెట్టేసుకొని లగేజ్ ప్యాక్ చేసుకుందాం. మొత్తం ఇక్కడి నుంచి వెళ్తున్నాం కదా, సో వెళ్తున్నా అనే ఆలోచన ఉంది కాబట్టి మంచిగా దేవునికి దండం పెట్టేసుకొని వెళ్దాం అనేసి ఇంకా ఈవినింగ్ వరకు వెయిట్ చేశాను. బేసిక్గా పిల్లలు పడుకున్న తర్వాతకి నేను ప్యాక్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా అట్లా సడన్గా మనసులో ఆలోచన వచ్చిందండి. ఒక్కళ్ళు వచ్చేయలేదు, లోన్లు వచ్చలేదు, కానీ నువ్వు సైలెంట్, నువ్వు ఇట్లా చేస్తే మళ్ళీ నేను వెళ్తా. సరే నువ్వు జాగ్రత్త ఆడుకో, నేను టెంపుల్కి వెళ్ళేసి వస్తా, ఓకేనా? నువ్వు ఊరికే సతాయించొద్దు, చెప్పింది చేయాలి. మెల్లిగా సైలెంట్, అటు మట్టి దగ్గరకు వెళ్ళకు, నేను వెళ్ళేసి వస్తా. ఫస్ట్ ఫ్లవర్స్ తీసుకున్నాను.
ఇక్కడ పిల్లలందరూ ఆడుకుంటారు కాబట్టి ఏం రారండి బయటికి, చెప్పిపోతే ఇంకా వాళ్ళు ఆడుకుంటారు ఉన్న పిల్లలతో. సమ్మర్లో డే అంత ఎంత ఎండగా ఉన్నా కూడా ఈవినింగ్ చల్లగా ఉంటుంది. ఇంక ఇక్కడ పక్కనే ఒక చిన్న ఇల్లు వీళ్ళు ఫ్లవర్స్ అమ్ముకుంటారు అన్నట్టు. అంటే ఫ్లవర్స్ ఇలా గుచ్చిన వాళ్ళు ఉంటారు చూడండి, అలా. నేను ఎప్పుడు ఫ్లవర్స్ కూడా పూజకి ఇక్కడనే తీసుకుంటాను, ట్వంటీ రూపీస్. ఇది ఒక ప్యాకెట్, అన్ని మిక్స్డ్, అన్ని బంతి పూలు ఎక్కువగా ఉంటాయండి. సో నెక్స్ట్ మనకి బిల్వదళం ఉంటుంది కదా, అది ముందు టెంపుల్ ఇది. బట్ ఈవినింగ్ ఎవరు ఎక్కువగా వెళ్ళరు కాబట్టి సైడ్ నుంచి ఇలా లాక్ తీస్తారు, ముందు నుంచి లాక్ వేస్తారు, ఎవరైనా వెళ్ళొచ్చు అన్నట్టు. నేను అంటే చెప్పాను కదా, ఇక్కడికి వచ్చిన వన్ ఇయర్ వరకు కూడా నాకు తెలియదు, బయటికి రాలేదు కదా. తర్వాతకి గురుదత్త అండి, అన్నీ ఉంటాయి ఇటు సైడు. వినాయకుడు, విఘ్నేశ్వరుడు, తర్వాత బాబా, హనుమాన్, దత్తగురు, శివుడు, అన్ని టెంపుల్ అన్నీ ఉంటాయి ఇందులోనే. సో ఫస్ట్ అయితే వినాయకుని ఇలా దర్శనం చేసేసుకొని వెళ్దాము. మనం ఎప్పుడు కూడా శివుని దర్శనంకి వెళ్ళేటప్పుడు వినాయకుని దండం పెట్టేసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ ఇంక ఇక్కడ శివలింగం, ఎవరైనా లోపలికి వెళ్ళొచ్చు మంచిగా. నేను కొన్ని డేస్ నుంచి అంటే వీలున్నప్పుడు, ఎప్పుడు వీలుంటే అప్పుడు వచ్చేస్తాం ఈ టెంపుల్కి. ఇంక ఇక్కడనే ట్యాప్ ఉంటుంది, వాటర్ తీసుకొని శివుని పైన ఒక చెంబు వాటర్ అలా వేసి దండం పెట్టేసుకొని వెళ్ళడమే అన్నట్టు. సో అలా పిల్లలైతే వాళ్ళు ఇంకా ఆడుకుంటున్నారు, బయటికి ఏం రారండి, అక్కడ ఉన్న పిల్లలకి చెప్పేస్తే అయిపోతుంది. నేనైతే వెంటనే ఇలా దండం అలా పెట్టేసుకొని వెళ్తాను. ఇది నేను ఎప్పుడైనా టెంపుల్కి రావాలంటే ఇక్కడ అండ్ అన్నీ చిన్న అన్నీ ఉంటాయి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్. ఇంకా గురుదత్త హనుమాన్ అన్ని ఒకసారి అన్ని దేవుళ్ళని మొక్కుకొని, ఏదన్నా చిన్న ఫెస్టివల్ ఫెస్టివల్ ఉన్నా లేదంటే ఎప్పుడన్నా మనసు బాగాలేకున్నా టైం ఉన్నప్పుడు కూడా ఈ టెంపుల్కే వస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి బాబా. సో ఇది ఇది కూడా నేను వచ్చే టెంపుల్ అయితే ఇదేనండి, మాకు దగ్గరలోనే. చూసారు కదా, ఈ ఇక్కడ నిల్చుంటే మా అపార్ట్మెంట్ కనిపిస్తుంది, అక్కడ నిల్చుంటే టెంపుల్.
చాలాసేపు
పిల్లలు ఇంక ఇక్కడ సైకిల్ దొక్కేస్తుంటే నేను ఇక్కడ కూర్చుంటానండి కాసేపు.
సమ్మర్ హాలిడేస్ ఒక వన్ ఒక ఫైవ్ మంత్స్ నుంచి అయితే బాగా వెళ్తున్నాను.
అలా కూర్చొని ఇంటికి ఫోన్ మాట్లాడడం, లేదంటే ఆ వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఇలానే టైంపాస్ చేస్తూ కూర్చుంటాను.
అంటే డైలీ వెళ్తున్నాను చెప్పట్లేదు కానీ ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చిన దగ్గర నుంచి డైలీ వెళ్తున్నాను టెంపుల్కి.
వాళ్ళేమో ఆడుతూ ఉంటారు వాటర్ వచ్చేంత వరకు.
పిల్లల్ని ఆడిపించేసుకొని వెళ్ళి. బాగుందా mumbai నీకు? సరే ఆడుకోపో, ఇంకా మళ్ళీ వెళ్దాం, పన్ను వాటర్ వస్తాయి కదా.
చాలాసేపు.
డిన్నర్ ప్రిపేర్ చేసేసుకొని డిన్నర్ తర్వాతకి ఇంకా లగేజ్ ప్యాక్ స్టార్ట్ చేస్తాను. ఇంకా దేవుణ్ణి కూడా మొక్కుకోవడం అయిపోయింది. ఈరోజే ప్యాక్ చేయాలి, లేదు అంటే రేపు ఫ్రైడే ఫ్రైడే అవుతుంది. సో రేపు ఫ్రైడే అవుతుంది మెల్లిగా. సో ఫ్రైడే రోజు మనం ప్యాక్ చేసుకోకూడదు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాటర్డే రోజు రిలీవింగ్ ఉంది. మండే రోజు హైదరాబాద్లో రిపోర్ట్ మండే రోజు హైదరాబాద్లో రిపోర్ట్ చేయాలి. ఆ రోజు బ్రాంచ్ తెలుస్తుందండి ఎక్కడ ఏ ఊరు ఏంటిదని. సో ఇది ఇంకా కాసేపు ఇక్కడ కూర్చొని ఇంకా లగేజ్ ప్యాకింగ్ అప్పుడైతే మీకు వీడియో షేర్ చేస్తాను. వీడియో లెంత్గా అయితే ఇక్కడికే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను, లేదంటే కంటిన్యూ చేస్తాను. ఓకే,
ఈ వీడియో స్టార్ట్ చేసినప్పుడు కూడా నాకు తెలియదండి, అలా అన్నీ అనుకోకుండా అయిపోయాయి. బేసిక్గా నేను ఈ వీడియో వచ్చేసి థర్స్డే రోజు అలా వ్లాగ్ షూట్ చేశాను. చెప్పాను కదా ఫ్రైడే రోజు లగేజ్ ప్యాక్ చేయడం ఎందుకు ముందే చేసుకుందామని. బట్ థర్స్డే రోజు ఈవినింగే మాకు మా హస్బెండ్కి చాలా అంటే డిస్కషన్ అయినాయి అన్నట్టు వెళ్ళడం దాని గురించి సడన్గా నేను ఉండిపోవాల్సి వచ్చేస్తుంది.
బిర్యానీ
అదే ఫుల్ డిస్కషన్ నేను ఫర్దర్ వీడియోలో షేర్ చేసుకుంటాను లేండి. ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళ కొలీగ్స్ ఇంటికి వచ్చారు, బిర్యానీ అలాగే కొంచెం స్వీట్ పొటాటో హల్వా చేశాను. సో వాళ్ళు ఎంత లైట్గా తింటారంటే mumbai వాళ్ళు, మన సౌత్ ఇండియన్స్ తిన్నంత రైస్ తినలేరండి. ఎంత కొంచెంగా తిన్నారంటే అసలు కొద్ది కొద్దిగా తిన్నారు. చాలాసేపు టైం స్పెండ్ చేసాము. నెక్స్ట్ వాళ్ళతో డిన్నర్ చేసాము. ఇంకా కాసేపు మాట్లాడుకొని ఇంకా అందరం అయితే అంటే ఇంకా వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు అండ్ మేము కూడా. సో ఇంకెక్కడెక్కడ ఇల్లంతా మురికి మురికి ఉంది, సగం ప్యాక్ చేసి వదిలేసానండి. బేసిక్గా ఏమైందంటే అందరం కలిసి మా హస్బెండ్ మేము అందరం కలిసి సాటర్డే రోజు బయలుదేరాలి. బట్ సడన్గా మా కన్నయ్య స్కూల్లో టీసీకి అప్లై చేస్తే వాళ్ళు కాల్ చేస్తారంట, త్రీ ఫోర్ డేస్లో కాల్ చేస్తాము అన్నారు. నేను తప్పని పరిస్థితులు ఉండాల్సింది. అదంతా పెద్ద ప్రాసెస్ ఉంది, నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. సో mostly mostly ఏం కాదు, ఇంకా final అయిపోయింది లేండి.
Bye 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 ma'am, thank you thank you.
నేను మా ఇద్దరు పిల్లలును ముంబైలో ఉంటున్నాం. మా హస్బెండ్ అయితే వాళ్ళైతే రిపోర్టింగ్ ఖచ్చితంగా ఇవ్వాలి కదా. అలా ఇదంతా ఒక వన్ డేలోనే అయింది. థర్స్డే రోజు నేను మార్నింగ్ బ్లాగ్ చేస్తే నైట్ అలా మాట్లాడుకున్నాము. ఇంకా సాటర్డే రోజు కూడా ఇంకా అదే ఆలోచించిన, ఒక్కళ్ళం ఎలా ఉండాలి అనేసి. సాటర్డే నైట్ అయితే ఇంకా వాళ్ళ కొలీగ్స్ కూడా మంచిగా వచ్చేసి ఇంకా డిన్నర్ చేశారు. సండే రోజు ఇక్కడ బా ముంబైలో రిలీ అంటే రిలీవింగ్ చేశారు. ఇంకా నేనైతే మా హస్బెండ్కి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే ఉండాల్సి వస్తుందండి అక్కడ. అంటే స్కూలు, నెక్స్ట్ అక్కడ రూము, ఎక్కడ పోస్టింగ్ ఇస్తారో. ఫస్ట్ అయితే హైదరాబాద్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేస్తే ప్లేస్ చెప్తారు అన్నట్టు, ఎక్కడ ఏంది అనేసి. అక్కడ వెళ్ళి రూమ్ అవన్నీ సెట్ అయినాక తను వస్తారు. ఇక్కడైతే నేను ఈ టెన్ డేస్ నేను ఇద్దరు పిల్లల్ని పెట్టేసుకొని ఉండాలి, ఎందుకంటే టీసీ కోసం కంపల్సరీ వాళ్ళు కాల్ చేయగానే వెంటనే టీసీకి వెళ్ళాలి, మళ్ళీ తనకు రాలేరు కదా అని. సో ఇంకా అక్కడంతా నేను బ్యాగ్ ప్యాక్ చేశాను. కొన్ని బాక్సెస్ అంటే మెయిన్ మెయిన్ నేను నేను సర్దుకోవడానికి ఆల్రెడీ ప్యాకర్ మూవర్స్ని మాట్లాడుతున్నాం. అక్కడ రూమ్ చూసిన తర్వాతకి మాట్లాడతాము. బట్ ఒక మూడు నాలుగు ఈ బాక్సులు తీసుకుందాము, నేను ఇంట్లో ఈ ఉన్న రోజులు కొన్ని మెయిన్ మెయిన్గా సర్దుకోవడానికి అవుతుంది అనేసి. సో ఇంకా మార్నింగ్ అయితే తను వెళ్ళిన రోజు మార్నింగ్ నాకైతే ఇవి ఏమంటారు చూడండి, ఇవి బాక్సెస్ ఇప్పించారు. అండ్ నెక్స్ట్ అయితే నైట్ అయితే వెళ్ళాలి, ఫ్లైట్కి వెళ్తున్నారు. సడన్గా బస్కి వెళ్దాం అనుకున్నారు కానీ ఇంకా వద్దులే, డే అంతా వేస్ట్ అయిపోతుంది బస్కి, మార్నింగ్ ఎప్పుడో వెళ్ళాలి, పిల్లలతో టైం స్పెండ్ చేసినట్టు ఉండదు. అండ్ నెక్స్ట్ ముందు రోజు ఆల్రెడీ వాళ్ళ కొలీగ్స్ వచ్చారు, పిల్లలతో టైం టైం స్పెండ్ చేసినట్టు లేదనేసి ఫ్లైట్కి వెళ్తున్నారు ఒక్కరే. ఇంకా కన్నయ్యకి అయితే త్రీ ఫోర్ అంటే Thursday, Friday, Saturday three days నుంచి చెప్తున్నాం. బట్ మిన్నుకి బ్యాంకుకి వెళ్తున్నాం అని చెప్పారు. అందుకే ఇంకా చూడాలి టెన్ డేస్ ఎలా ఉంటుందో ఏమో. మా హస్బెండ్ ఇప్పటివరకు అయితే నేను ఈవెన్ అక్కడ హైదరాబాద్ నుంచి ముంబైకి వచ్చినప్పుడు కూడా ఒక్కదాన్ని లేను. అక్కడ తను వెళ్ళిపోయిన రోజు కూడా మా చెల్లి వాళ్ళు ఉండే. ఫస్ట్ టైం అన్నట్టు తను లేకుండా ఇలా ఒంటరిగా ఉండడం, ఇంకెలా గడిసిద్ది ఏంటి అనేసి ఈ టెన్ డేస్ చూడాలండి. సో అది నెక్స్ట్ ఎలా ఉంటుంది టెన్ డేస్ అనేసి అయితే నేను మీకు బ్లాగ్లో షేర్ చేస్తాను. మొత్తానికైతే ఏదో అనుకున్నాను, వీడియో తీసేటప్పుడు కూడా తెలియదు మేము ఇక్కడ ఉంటున్నాము అనేసి. అన్నీ అలా అప్పుడప్పుడు మారిపోతూ ఉంటాయి సడన్ సడన్గా. సో ఇంకా ఇంకా పిల్లల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పేసి వెళ్ళారు. ఎలా ఉంటుంది.